నిన్న ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి బీజేపీ నాయకులు మా కాంగ్రెస్ మంత్రివర్యులు మాజీ మంత్రివర్యులు సుదర్శన రెడ్డి గారిని పెద్ద పెద్ద మాటలు అన్నారు వాళ్ళే భిక్షం పెట్టిన కంచెడ్డి గంగాధర్ ఏదైతే నరసింహారెడ్డి లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగులో ఇరవై లక్షల నుంచి ముప్పై లక్షల అమ్ముడు అయిన నరసింహారెడ్డికి చెప్తున్నా కబర్దార్ నరసింహారెడ్డి నువ్వు ఏదైతే పదేళ్లలో ఒక్క రూపాయి తీసుకని తీసుకురాని వ్యక్తివి నువ్వు నువ్వు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా ఖబర్దార్ నరసింహారెడ్డి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఒక్క రూపాయి తీసుకురాని వ్యక్తి నువ్వు నువ్వు మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా ఏదైతే మీరు అరవింద్ని యూజీ ఎగురుతు ఆ అరవింద్కి చెప్పు బుద్ధి ఆ బుద్ధి తీసుకొచ్చుకో ఎంపీ అరవింద్ నువ్వు కూడా జూటా పార్టీలో తిరిగి జూటా జూటా మాటలు చెప్పి బీజేపీ పార్టీని మా కాంగ్రెస్ పార్టీని తిడతావా ఖబర్దార్ అరవింద్ నిన్న కంచెట్టి గంగతర్ ఇష్టం వచ్చినట్లు మా నాయకుడిని మాట్లాడడం జరిగింది ఖబర్దార్ కంచెట్టి ఏం చేసినావో చూపిస్తాం నువ్వు కాంగ్రెస్ పార్టీలా ఉండి కాంగ్రెస్ పార్టీ భిక్ష మీద ఈరోజు నువ్వు చైర్మన్ అని చెప్పుకున్న బోర్డు మా కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష ఈరోజు ఆ భిక్ష మీద నువ్వు ఉండి ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులు అంటావా ఇప్పటికైనా సోయ తెచ్చుకో కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళే వైఎస్ఆర్పీడ పోయినావు వైఎస్ఆర్ పిడకెళ్ళి మరే కాంగ్రెస్కి వచ్చినావు మళ్ళీ ఆడికెళ్ళి టీఆర్ఎస్కి పోయినావు నువ్వు మళ్ళీ బీజేపీలో ఉన్నావు నువ్వు రేపు ఏ పోతావు తెలది నీ ఎమ్మెల్యే చేయడానికి ఇరవై లక్షలు తీసుకున్నావు నువ్వు ఈరోజు మా పార్టీ నాయకుడిగా మాట్లాడతావా అలాగే అభివృద్ధి గురించి మాట్లాడినావు ఏం అభివృద్ధి చేసినావు నువ్వు ఎన్ని తీసుకున్నా చేరినప్పుడు చూపడాల్లా మా అన్న హైదరాబాద్లో ఉండి రెండు సార్లు గెలిచిండు ఇక్కడ ప్రాబ్లం వస్తే ఇలా నలుగురు వర్గర్ పెట్టిన చరిత్ర ఏపీ శ్రీనివాస్ది ముప్పై లక్షల రూపాయలు ఇలా మేడం అన్నపూర్ణమ్మ గారు ఉంటే స్పెషల్ కోట కింద ముప్పై లక్షలు తీసుకొచ్చి ఇక్కడ నిధులు చూపించిన ఘనత ఏపీ శ్రీనివాస్ చిన్నా గారిది ఇప్పటికీ ఐదు లక్షల రూపాయలు మన మున్సిపల్ రాజులైనా చెప్తారు ఇప్పటికి ఐదు లక్షల రూపాయలు పెండింగ్లో బిల్లు ఉంది ఇంకా అయినా కానీ అభివృద్ధి ఆరుమూరు అంటే అభివృద్ధి చెయ్యాలా దీనికోసమే మొన్న మూడు కోట్ల కోసం ప్రయత్నం చేయడం జరిగింది అందులో భాగంగానే సురేషన్ రెడ్డి గారిని ఆరుమూరుకి రప్పించి ఇక్కడ ఎమ్మెల్యే వేరే వాళ్ళు ఉన్నా కానీ ఆరు ఆరుమూరు అభివృద్ధికి సహకరించాలని చెప్పేసి ఎమ్మెల్యే గారిని ఒప్పించి ఎమ్మెల్యే గారితో కూడా అభివృద్ధి పనులు పాల్గొని సుదర్శన రెడ్డి గారు పెద్దలు ఉంటే బాగుంటుంది జిల్లాకు ఆయననే పెద్ద బాస్ కాబట్టి అలా ఏంటంటే ప్రమాణ స్వీకారం చేయని మంత్రి కాబోయే మంత్రివర్యుడు అలాంటి వారి మీద మీరు పిచ్చి పిచ్చి మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు ఇంకోటి ఈ కన్సెప్ట్ మాట్లాడుతుండు రాజకీయ వ్యభిచారం మాట్లాడతావా నువ్వు వ్యభిచారం ఏం చేసావు తెలదా ఎర్ర మందిలో ఒక కాలు మొక్కిన గుర్తున్నదా చిన్న ఆ ఇరవై మంది కాలు మొక్కకుంటే ఆ రోజు పీసీ భోజన చైర్మన్ అయ్యేటోడు అదే రెడ్డి గారు మీకు చెప్తే ఏపీ చిన్న పక్క జరిగితే ఆ రోజు నువ్వు చైర్మన్ అయినావు అది గుర్తుపెట్టుకో నీకు ఆరోగ్యం బాగాలేనప్పుడు అదే చిన్న నీకు అది గొప్పతనం అది అయినది మాట్లాడి ఏమున్నా కానీ కంచిట్టి మనోడు చూసుకోండి అట్లాంటి మనుషుల మీద అది ఆకారం గురించి మాట్లాడడం అది ఎంతవరకు కరెక్ట్ రాజకీయం ఉంటే ఆ రాజకీయంగా ప్రతి విమర్శ చేయు అభివృద్ధి చూపెడదాం రా అంబేద్కర్ చూస్తారా లేకపోతే నువ్వు ముప్పై ఆరు వాళ్ళల్లో అన్న మాటగా చెప్తున్నది క్లాస్ పెట్టుకోండి ముప్పై ఆరు వాళ్లలో నువ్వే వాడి చేసినా నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు అని చెప్పేసి ఆ ఆ వ్యక్తితో గెలిచి ఊహ అని చెప్పేసి ఆ చిన్న మాటగా ఈ మాటలు నాకు చెప్పమని చెప్పిండు ప్రెస్ మీట్లో ముప్పై ఆరు వాటిలో ఏ వాటనే చేసుకో ఆ వాటిలో కంపల్సరీ నిజమైన కాంగ్రెస్ కార్యకర్తలు పెట్టి ఓడగొడతాడు అది గుర్తుపెట్టుకో ఖబర్దార్ కంచెట్టి పిచ్చి పిచ్చి మాటలు చేసి నీకు అది అధిష్టానం నీకు ఇంకో ఫలం ఎందుకు ఇస్తలేదు నువ్వు ఉండకపోతావు తెలియదు ఇప్పుడు బీజేపీలు ఉన్నావు రేపు వెళ్ళకపోతావు తెలియదు దానికోసమే నీకు పదవి ఇస్తలేదు అది తెలుసుకో ఫస్ట్ అరవింద్ మెప్పు కోసం మేము చిన్న సుదర్శన మెప్పు కోసం కాదు సుదర్శన్ రెడ్డి చిన్న ఇద్దరూ ఒకటే మహేష్ అన్న చిన్న రెడ్డి ముగ్గురు ఒకటే అభివృద్ధి కోసం నిజామాబాద్ జిల్లాకు పాటు పడుతుంటే నీకు కళ్ళు మసూలుతోనేవా నువ్వు అరవింద్ మెప్పు కోసం చేస్తలేవా ఇంకోసారి పిచ్చి పిచ్చి మాట్లాడి మాట్లాడి తిరగని అంటే న్యాయం తాగి ఆరుమూరు ప్రతి ఒక్కరు తిరుగుతూ ఆరుమూరు ఆయన ఆరుమూరే ఉట్టి పిల్లలు బిడ్డ ఆరుమూరు ఉదయం వేస్తుండు నెక్స్ట్ ఆరుమూరనే ఏం చేసి చూపెడతాడు చూపెట్టు నువ్వు గెలిచి చూపెట్టు నువ్వు డైరెక్ట్ నువ్వు ఫస్ట్ తర్వాత నీకు మాట్లాడదు కానీ ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు చేసి నువ్వు సిద్ధాంతపరంగా మాట్లాడు నువ్వు పార్టీ పరంగా మాట్లాడు కార్యకర్తలను తిడుతున్నావు కాంగ్రెస్ కార్యకర్తలు నీకేం చేసి నువ్వు పార్టీ వచ్చింది కాంగ్రెస్ పార్టీ కదా ఇది కాంగ్రెస్ పార్టీ లేకపోతే నీకు రాజకీయ పిచ్చి ఇక్కడికి వచ్చింది ఇప్పటికి నేను నీ భార్య ఇంకే పట్ల ఉన్నది నేను కను వేపించావా భార్యకు ఏపీ లేవు ఎందుకు ఇదిపాటు తిరుగుతావు ఇంకా నువ్వు ఆ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఒకటే పార్టీలో ఉన్న ఏపీ శ్రీనివాస్ గారు తిరుగుతావా ఆయన అధికార ప్రతినిధి రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఆయన మీటింగ్ పెట్టే అధికారం ఉంటుంది ఆయన ప్రెస్ మీట్ ఇవ్వచ్చు మాట్లాడచ్చు ఆ హోదాతోనే ఆరుమూర్లో మాట్లాడాడు గాంధీభవన్లో మాట్లాడతాడు మొన్న ఎటువెల్ లో మాట్లాడాడు ఎక్కడైనా మాట్లాడే అధికారం రాష్ట్రం నాకు ఇచ్చింది అది అధికార ప్రతినిధి కాంగ్రెస్ పార్టీ కూడా తెలుసుకో లేకపోతే నీ తెలియకపోతే నీ ఎంపీని అడుగు ఎంపీని అడుగు తెలియకపోతే రాష్ట్ర అధ్యక్షుడు అడుగు కాంగ్రెస్ పార్టీలో అధికారపడి ఏంటని తెలియకపోతే తెలుసుకొని మాట్లాడు ఆయన ఆ వదతోనే మాట్లాడిండు మేము మేము జరగబోతానికి మాట్లాడేందుకు మా నాయకుడు అవసరం లేదు అందుకో రోజు మేము మాట్లాడుతున్నాం కాబట్టి దారు ఇంకోసారి మాట్లాడితే బాగుండదు ఏమున్నా ఆ మాట వెలుగా తీసుకోవాలని మీడియా తెలియజేస్తున్నాం నిన్న బీజేపీ మిత్రుడు మీడియా సమావేశం నిర్వహించి మా కాంగ్రెస్ పార్టీ నాయకులైన ఏపీ శ్రీనివాస్ చిన్న గారిని రెడ్డి గారిపై విమర్శలు చేయడం జరిగింది విమర్శలు ఎలా ఉన్నాయంటే పూటకో పాటి మారే వాళ్ళు డబ్బులకు అమ్ముడుపోయే వాళ్ళు కూడా మా నాయకుల్ని విమర్శించడం అనేది హాస్యాస్పదంగా ఉంది వాళ్ళు ఎందుకు విమర్శించినా కూడా వాళ్ళ విఘ్నతకి వదిలేస్తున్నాం మా సుదర్శన్ రెడ్డి చిన్న గారు ఆరుమూర్ నియోజకవర్గంలో ఆయన కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ముప్పై ఐదేళ్ళుగా ఉన్నాడు ఈ రోజు కూడా పార్టీ మారలేడు పార్టీ క్షీణించినా కూడా పార్టీని పట్టుకున్నాడు అధికారం లేకపోయినా ఉన్న పార్టీని పట్టుకున్నాడు ఆయన ఎక్కడ లైమ్ లైట్లో రాకుండా రాష్ట్ర అధికార ప్రతినిధిగా ఉండి ఆయన బాధ్యతగా పార్టీ పక్షాన ఆయన పార్టీ నాయకులను రక్షిస్తూ ఆయన మీడియా సమావేశాలు నిర్వహిస్తూ ఉంటాడు దానికి వీళ్ళు ప్రత్యక్ష రాజకీయాలు ఉన్నవారు విమర్శకు ప్రతి విమర్శ చేయడం కామను కానీ వీళ్ళు పిచ్చికుక్కలు లేక విమర్శించకూడదంటే మీ గుండు అరవింద్ ని తీసుకొని ఇంట్లో పెట్టుకొని మీ ఎమ్మెల్యే రాఖేడ్ దగ్గర గంధం తీసుకొని గుండు పూసి అరవింద్కి పూజ చేసుకొని తప్పితే ఇట్లా పిచ్చి పిచ్చి వాగుడు బంద్ చేసుకొని బీజేపీ మిత్రులకు నేను చెప్తున్నాను మీరు చెప్తున్నారు రాజకీయం అరవింద్ చేస్తాడు చిల్లర రాజకీయం ఆయన చేసేది ఏంటంటే టూరిస్ట్ ఎంపీ అరవింద్ ఒక టూరిస్ట్ ఎంపీ నెలకు రెండు నెలలకు వస్తాడు నియోజర్గంకి ఏదో ఒక కాంట్రవర్సీ ఆయననే క్రియేట్ చేస్తాడు దాని గురించి చర్చించుకొని ఆయన మీదకి ఫోకస్ వచ్చే విధంగా ఆయన క్రియేట్ చేసుకొని వెళ్ళిపోతాడు కింద మీలాంటి నాయకులు ఆయన మా మీకు ఏదో చేశారని మీరు భ్రమలో ఆయన కోసం భజన చేస్తూ మీరు మీడియా ముందుకు వచ్చి మాట్లాడతారు మీరు పద్ధతి మార్చుకోండి రాజ సుదర్శన్ రెడ్డి గారు ఎక్కడ కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు ఆయననే మూడు ప్లేస్లు ఆల్రెడీ మా రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారు కన్ఫర్మ్ చేశారు దాని మీద మీరు కలెక్టర్ గారు కూడా చెప్పాడు నవోదయ విద్యాలయం గురించి జక్రాన్పేట నారాయణపేట రోడ్లో కన్ఫర్మ్ చేశామని మూడు స్థానాలు పంపిస్తే ఒక స్థానం పంపడానికి ఉండదు మూడు స్థలాలను ఎంపిక చేసి పంపడం జరిగింది అంతేగాని సుదర్శన ఒక నాయకుడు మాట్లాడుతూ షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తలేడని చెప్తున్నాడు గవర్నమెంట్ వచ్చిన తో ఏర్పడగానే మొదటి సబ్ క్యాబినెట్ సబ్ కమిటీని వేయించి శ్రీధర్ బాబు గారి నాయకత్వం వేపించి నిజాం షుగర్ ఫ్యాక్టరీని సబ్ సబ్గడ్ నేర్పించి మూడు ఫ్యాక్టరీలు సందర్శించి దానిపై ఉన్న బకాయిలకు రెండు వందల కోట్లకు పైగా బకాయిలను విడుదల చేసి మళ్ళీ ఇప్పుడు మొన్న పెట్టిన బడ్జెట్లో మళ్ళీ నూట యాభై కోట్లు కేటాయించి రైతులతో సమావేశాలు నిర్వహిస్తూ చెరుకు పంట పండించండి షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తామని చెప్పి సదస్సులు నిర్వహిస్తున్న వ్యక్తి రెడ్డి గారు అటువంటి వ్యక్తిని పట్టుకొని మీరు ఏకవచనంతో సంబోధిస్తూ మాట్లాడుతున్నారు అది ఒక మీ విఘ్నతగా వదిలేస్తున్నాం మేము మీ అరవింద్ ఖాళీ కాగితాల మీదే బోర్డు చేసినా అని చెప్పి చెప్తున్నాడు ఇప్పటికి మరి బోర్డు చేస్తే రైతులు ఇప్పుడు మార్కెట్ యార్డ్లో పసుపుస్తుంది మరి ఎందుకు ధర రావట్లేదు మరి ఎందుకు మీరు చెప్పిన బోర్డు ఏం పనిచేస్తుంది కనీసం బోర్డు ఆఫీస్ కూడా లేదు ఖాళీ పేపర్లలో ఏదో సోషల్ మీడియాలో అల్చల్ చేసుకొని తప్పితే మీరు ఎటువంటి చేయలేదు నిజామాబాద్ ఎంపీ అరవింద్ అన్న ఆరేళ్ల కాలంలో మీ పదకొండేళ్ల బీజేపీ పాలనలో నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఆయన చేసిన అభివృద్ధి శూన్యం కనీసం నిజాంబాద్ టు ఆర్మూరు ఈ హైవేని కంప్లీట్ చేయని దద్దమ్మ అరవింద్ నిజాంబా ఆర్మూర్ టు నిజాంబాద్ బాంబే వరకు ఉన్న లోకమాన్య తిలక్ ఎక్స్ప్రెస్ని రద్దు చేస్తే దాన్ని పునరుద్ధరించే కెపాసిటీ సత్తలేని దద్దమ్మ అరవింద్ అదేవిధంగా ఆర్మూర్ టు జగితాల్పూర్ దాకా హైవే జగిత్యాల టు ఎప్పుడో మధ్యాష్టి గారు ఉన్నప్పుడు మంజూరైన హైవేను ఇప్పటి వరకు పట్టాలెక్కించేడు చెవట దద్దమ్మ అరవింద్ మీరా మా గురించి మా పార్టీ నాయకత్వంపై అభివృద్ధిపై మీరు చేసేది ఎటు గాలి ఉంటే అటు పోవడం ఎటు డబ్బులు ఇస్తే అటు మీ కౌన్సిల్లో ఓట్లు వేయడం ఏ పార్టీ ఉంటే మీ రాజకీయ అస్తిత్వం కోసం పార్టీలు మరణం చేసే మీరా మా నాయకుల్ని విమర్శించేది ఈ సందర్భంగా చెప్తున్నాం మీరు మాట్లాడితే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు కామన్ మీరు చేస్తే పద్ధతిగా చేయండి మీరు పూలేస్తే మేము పూలేస్తాం మీరు రాలేస్తే మేము రాలేస్తాం ఎట్లా తిరిగి నేరే మేము చూస్తాం మీరేందా తిరగనిచ్చేది ఆర్మూలరా మేము ఆర్మూలరా ముప్పైదండలు చేస్తున్నాం ఒకటే పార్టీలోని రాజకీయం చేస్తున్నాం మీలా అటు ఇటు పార్టీలు మారుస్తూ డబ్బులకు ఆశపడుతూ అవేం చేయట్లేదు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోండి అని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తాం నిన్న బీజేపీ నాయకులు మాట్లాడుతూ అరవింద్ని విమర్శించే అర్హత కాంగ్రెస్ నాయకులకు కార్యకర్తలకు లేదని చెప్తున్నారు మేము ఈ సందర్భంగా బీజేపీ మిత్రులకు చెప్తున్నాం ఏంటంటే ని విమర్శించే తిట్టే హక్కు కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తకు ఉంది ఎందుకంటే అరవింద్ జీవితమే కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్ష ఆయన తినే తిండి తిరిగే కారు ఉండే ఇల్లు కట్టుకునే బట్ట అన్నీ కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షే కాబట్టి ఆయన జీవితాంతం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెట్టే తిట్లు కానీ విమర్శలకు కానీ ఆయన అరుగుడే ఆయన పడాల్సిందే అని చెప్పి ఈ సందర్భంగా నాయకులకు మేము చెప్తున్నాను